హాయ్ ఫ్రెండ్స్, నా పేరు GOMPA Ganesh, 40+ GYM. ఇప్పుడు జనాలు ఎలా ఉంటుందంటే, వీడిని ఏదోలా వేలాకోలం చేద్దాం, వీడు మారాడా అంటే. ఇప్పుడు మీకు నేను పెట్టిన వీడియో ఏంటంటే, ఒకప్పుడు నేను అంత ఫ్యాటీగా ఉండేవాడిని. ఇదిగో చెస్ట్లో కూడా షేప్ మారిందన్నమాట. స్లోగా మారుతుంది అది. స్లోగా ఎక్సర్సైజ్లు, లైట్ వెయిట్ చేయాలి. దాంతోపాటు కొంత 1 కిలోమీటరు, 2 కిలోమీటర్ వాకింగు అలా మొదలుపెట్టి, ఎవరితోనైనా ఏ టాపిక్ అయినా మాట్లాడుతూ వీధిలో అలా తిరుగుతూ, ఈలోపు మనల్ని ఏమంటారు, ఈ వయసులో వీడికి జిమ్ అవసరమా, అవసరమా వీడికి జిమ్ ఈ వయసులో అని కొంతమంది కామెంట్స్ చేస్తుంటారు. అవన్నీ పట్టించుకోకుండా మన పని మనం చేసుకుంటే ఆటోమేటిక్గా స్లోగా ఎక్సర్సైజ్ లైట్ వెయిట్తో ఒక 10 కేజీలు, 15 కేజీలు స్లోగా చేసుకెళ్తే అది ఏంటంటే రిజల్ట్ వస్తుంది మనకి. ఆ రిజల్ట్ మీకు ఈ వీడియోలో పెట్టాను చూడండి, అదే రిజల్ట్ అన్నమాట. ఎక్కువ టైం తీసుకున్నా సరే రిజల్ట్ కంపల్సరీ వస్తుంది. ఇందులో నేను పెడుతుంది ఏ వీడియో కూడా గ్రాఫిక్.